టీవీకి స్వాగతం కాకినాడ జిల్లా తుని యువత పోరు పోస్టర్ ఆవిష్కరించిన దాడిశెట్టి రాజా అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు ప్రజల ఆస్తులను తన సొంత ఆస్తులుగా భావించి తన మనుషులకు కట్టబెట్టాలని చూస్తున్నారంటూ చంద్రబాబు నాయుడుపై ఆరోపణలు గుప్పించారు దాడిశెట్టి రాజా తన నివాసం వద్ద కార్యాలయంలో యువత పోరు పోస్టర్ను పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు యువతకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించేందుకు విద్యార్థులు నిరుద్యోగులు పోరుకు సిద్ధం కావాలంటూ పిలుపునిచ్చారు పాయింట్ ఒకటి సున్నా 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 కోట్ల విలువ చేసే పదిహేడు వైద్య కళాశాలల ఆస్తులను తాబేదారులకు ధారాదత్తం చేసేందుకు చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నాడు అంటూ విమర్శించారు ఇటువంటి సంఘటనలను మేధావులు ఎందుకు ఖండించడం లేదన్నారు యువత పోరుకు అందరూ సహకరించాలని యనమల కృష్ణుడు కోరారు ఈ కార్యక్రమంలో సకురు నాగేంద్ర నెహ్రూ పోతల రమణ నాగం దొరబాబు పోతుల లక్ష్మణ్ ఏలూరి బాలు తదితరులు పాల్గొన్నారు నిరుద్యోగుల రాష్ట్ర ప్రజల తరఫున విద్యార్థుల తల్లిదండ్రుల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు బోర్ గణమెత్తింది ఎత్తింది కచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా ఇది జయప్రదం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని అందరూ ఖచ్చితంగా విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మరి ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు అందరూ తెలివైన వాళ్ళు అందరూ చదువుకున్న వాళ్ళు అందరూ ఎందుకు మౌనంగా ఉంటున్నారో నాకైతే అర్థం కావటం లేదు ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసిన కన్స్ట్రక్షన్ పూర్తయి ఫిఫ్టీ పర్సెంట్ పైగా కన్స్ట్రక్షన్ పూర్తయ్యి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తు ఏదో తన సొంత ప్రాపర్టీ లాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన మనుషులకి అట్ట పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న మేధావుల వర్గం కానీ లేకపోతే మేధావులు కానీ ఏం చేస్తున్నారని చెప్పేసి నేను అడుగుతున్నాను ఎందుకంటే వాళ్ళ ఉదయం లెగిస్తే ఎల్లో మీడియా చూసి ఆ ఒక రకమైన మునుగ ముందుకు అని నేను ప్రశ్నిస్తున్నాను ఒకటైతే ఆడదలుచుకున్నాను నేను ఒక మెడికల్ కాలేజ్ వాల్యూ పదిహేడు వేల వెయ్యి కోట్లు పదిహేడు మలగర మెడికల్ కాలేజ్ అంటే పదిహేడు వేల కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆస్తులు ఆస్తుంది ఈ రాష్ట్ర ప్రజల ఆస్తుంది తన తాపేదారులకి రూపాయికి అద్రూపాయి ఇచ్చేద్దామని చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు విద్యార్థులు ప్రజలకు చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా గలమెత్తి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను కోట ప్రభుత్వం చేస్తున్నటువంటి అనాశకాలకి వాడు చేసినటువంటి ముందు మాట్లాడినటువంటి మాటలకి నిరసనగా వైఎస్ఆర్ పార్టీ ఆ ధోరణిలో యువత పోరైన కార్యక్రమం పెట్టి పన్నెండో తారీఖున రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి యొక్క మోసపూరితమైన మాటలకి నిరసనగా ఈరోజు యువత నిరుద్యోగులే కాకుండా రైతులు మహిళలు అందరినీ కూడా సూపర్ సిక్స్ పాత్ర పైన పెట్టి ఓట్లు ఎంచుకుని మాస్పూరితమైన రాజకీయం ద్వారా ఈ రాష్ట్రం నడుస్తుంది దానికి మేమందరం జిల్లా మొత్తం మీద మా రాజయ్య గారు అధ్యక్షతన నియోజకవర్గం నుంచి భారీ ఎత్తిన కార్యకర్తలు అందరూ तर तपन व पार्टी ये कार्यक्रम तेपटना क्यों विजय तुनि वैस एपड़ी सिद्धे मरी मुख्य राज्य जिला अद्यक्ष वैएस पार्टी की बाध्यता మనందరం కష్టపడి పనిచేయవలసిన బాధ్యత ఉంది ఎందువల్లంటే మనందరం కలిసికట్టుగా ఏ కార్యక్రమం జిల్లాలో జరిగినా నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు కానీ ఉన్న పార్టీ పదవులు పొందినటువంటి వాళ్ళు కానీ ముఖ్య నాయకులు కానీ అందరూ హాజరయ్యి మనదే పార్టీ మనదే ఆ కార్యక్రమాన దృష్టిలో అందరం పనిచేసుకుని రాజా గారికి మంచి పేరు వచ్చే విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని 你我午到那里去。<music>